లూకా సువార్త 6వ అధ్యాయం 27 నుంచి 38 వరకు.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి,
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి,
మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి,
మిమ్మును వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ద్వేషించు వారికి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఒక చెంప మీద కొట్టు వాని వైపునకు
నిన్ను ఒక చెంప మీద కొట్టు వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము.
రెండవ చెంప కూడా త్రిప్పుము. నీ పై బట్ట ఎత్తుకొని
నీ పై బట్ట ఎత్తుకొని పోవు వానిని నీ అంగిని కూడా ఎత్తి కొనిపోకుండా అడ్డగింపకము.
పోవు నీ అంగిని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగింపకుము. నిన్నడుగు ప్రతి వానికి ఇమ్ము,
నిన్నడుగు ప్రతి వానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పో వాని యొద్ద దాన్ని మరలా అడగవద్దు.
నీ సొత్తు ఎత్తుకొని పోవు వాని దాని మరల అడగవద్దు. మనుషులు మీకు ఎలాగ చేయవలెనని మీరు కోరుదురో అలాగు వారికి చేయుడి.
మనుషులు మీకు ఎలాగు చేయవలనని మీరు కోరుదురో అలాగు మీరును వారికి చేయుడి.
మిమ్మల్ని ప్రేమించు వారిని మీరు ప్రేమించిన యెడల
మిమ్మను ప్రేమించు వారికి మిమ్మను ప్రేమించు వారినే మీరు ప్రేమించిన యెడల మీకేమో మెప్పు కలుగును?
మీకేమి మెప్పు కలుగును? పాపులను తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురు కదా.
పాపులను తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురు కదా.
మీకు మేలు చేయు వారికి
మీకు మేలు చేయు వారికి మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును?
మేలు చేసిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగే చేతురు కదా.
పాపులను అలాగు చేయుతురు కదా.
ఎవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని
మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన ఎడల మీకేమి మెప్పు కలుగును?
నిరీక్షింతురో వారికి అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు కదా.
పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు కదా.
మీరైతే ఎట్టి వారిని గూర్చి
మీరైతే ఎట్టి వారిని గురించి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును.
నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. మీరు సర్వోన్నతుని కుమారులై ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల
మీరు సర్వోన్నతుని కుమారులు అయి ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
ఉపకారి వాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై మీరును కనికరము గలవారై
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి.
తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్పబడదు.
తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గురించి తీర్పు తీర్చబడదు.
నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరం మోపబడదు.
నేరం మోపకుడి, అప్పుడు మీ మీద నేరం మోపబడదు.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇవ్వబడును.
అణచి కుదిలించి దిగజారు నిండు కొలతలను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతలను మనుషులు మీరు ఒడిలో కొలుతురు.
మీరు ఏ కొలతలో కొలుతురో ఆ కొలతలతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను.
మీరు ఏ కొలతలు కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. ఎన్ని విషయాలు రాయబడి ఉన్నాయి చూడండి. మనం ఎవరిని ప్రేమిస్తామంట?
మనల్ని ప్రేమించిన వాళ్ళనే ప్రేమిస్తాం, అవునా కదా? కానీ అలా ప్రేమించడం వల్ల ఏం ప్రయోజనం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా శత్రువు దొంగలు కూడా ప్రేమించుకుంటారు కదా, దేవుని నమ్మని వారు కూడా ప్రేమించుకుంటారు కదా, వారు కూడా అలా చేస్తారు కదా, ఎవరిని వారు ప్రేమించుకుంటారు కదా. మరి మీరు ఎలా అని అంటే, నిన్ను ప్రేమించు వారిని ప్రేమిస్తే నీకేమి ప్రతిఫలము? నిన్ను ప్రేమించని వారిని కూడా ప్రేమించాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. నిన్ను దూషించిన వారిని కూడా నీవు క్షమించమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించడం ప్రాముఖ్యమే. మన శత్రువులను ప్రేమించడం చాలా ప్రాముఖ్యమే. మొన్న ప్రవీణ్ పగడాల ఆ సహోదరుడు ప్రభువునందు నిద్రించి ఉంటున్నాడు. కారణం ఏది అనేది ఇంకా మనకు తెలియదు. మానవుల తలంపులు అనేకము కలగవచ్చు, కానీ మరి దేవుని తలంపులు వేరేగా ఉంటాయి, దేవుని చిత్తం వేరేగా ఉంటుంది. ఒకవేళ మనమందరం అనుకుంటాం, ఏమనుకుంటామనంటే ఎవరో కావాలని చంపి ఉన్నారని మనం అనుకుంటాం. మానవులము కాబట్టి అలాగునే అనుకుంటాం. మరి ఒకవేళ అలాంటిది జరిగినా కూడా ఆయన భార్య ఏమన్నదో తెలుసామా?
మనం
అది యాక్సిడెంట్గా అయ్యిందో, ఎవరైనా కావాలని చంపినరో వారిని క్షమించండి అని. కొడితేనే పోలీస్ స్టేషన్ పోతాం మనం, తిడితేనే పోలీస్ స్టేషన్ పోతాం. సంపుతే కూడా ఆయన మాట్లాడుతున్న మాట, ఆ సహోదరి మాట్లాడుతున్న మాట ఏంది? వారిని క్షమించు. ఎంత గొప్ప మాట చూడండి. ఈ మాట రావడమే క్రైస్తవ్యం. శత్రువుని కూడా ప్రేమించడమే క్రైస్తవ్యం. అందులో క్రీస్తు కనిపించాలి, నీవు నేను కనిపించొద్దు, క్రీస్తు ప్రేమ కనిపించాలి. యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడిండు. ఎందుకొరకు? తన కొరకేమైనా వేలాడిండా? మన కొరకే తన ప్రాణాన్ని ఇవ్వడానికి, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా లోకమునకు వచ్చెను. ఆ తప్పిపోయిన గొర్రెల కొరకు ఆయన వచ్చిండు. నీవు నేను పాపాలను ఒప్పుకోవడానికి వచ్చాడు. ఆ తల్లి చెప్పినటువంటి మాట, వారిని క్షమించండి. మనం కూడా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని సెలవిస్తుంది. ఎవరైనా నీ పై వస్త్రాన్ని గుంజుకొని పోతే నీ అంగి కూడా ఇచ్చేయి అని చెప్తుంది. నీవు అడుగు వాటి అడుగు, ఒక అడుగు ఇట్లా రమ్మని చెప్తే రెండు అడుగులు ఇవ్వడానికి ముందుండాలి అని చెప్పి. అంటే ఇవ్వడమే ప్రేమ.
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యకరం. ఎన్ని విషయాలు ఈ యొక్క మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో మనకు క్లుప్తంగా రాయబడి ఉన్నాయి చూడండి పిల్ల. మరి మన జీవితంలో లూకా సువార్త 6వ అధ్యాయంలో రాయబడి ఎన్ని విషయాలు ఈ లూకా సువార్తలో రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఈ మాటలన్నీ కూడా మనకు మాదిరికరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలంటే మనం చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని ఏంది? దేవుని యందు విశ్వాసం ఉంచాలి, తండ్రి యందు విశ్వాసం ఉంచాలి, కుమారుని యందు విశ్వాసం ఉంచాలి, నిత్య జీవం వైపు మన ప్రయాణం కొనసాగించాలి. ఆ సహోదరుడు ప్రభువునందు నిద్రించారు. ఆ సహోదరుని భూస్థాపిత కార్యక్రమం ఎలా జరిగింది? అందరిలాగే జరిగింది. కానీ ఎంతమంది వచ్చారు? వేల మంది, వేల మంది, వేల మంది వచ్చారు. ఆ వెళుతూ ఉంటే అలాగున్నే ప్రజలు వస్తూ ఉన్నారు, అలాగున్నే ప్రజలు వస్తూ ఉన్నారు, వెంబడిస్తూ ఉన్నారు. ఆయన బ్రతికి లేడు, ఆ సంగతి తెలుసు. ఆయన చనిపోయాడు, ఆ సంగతి తెలుసు. ప్రమాదకరంగా ఒక మంచి వ్యక్తి, ఆరోగ్యమైనటువంటి వ్యక్తి చనిపోవడం ఏమిటి, ఎలా అంటే న్యాయం జరగాలి ప్రవీణ్ గారి కుటుంబానికి అని చెప్పి రోడ్ల మీదకి స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి ఉంటున్నారు. అనేక ప్రాంతంలో కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు, ప్రార్థనలు చేశారు. అందులో పాల్గొన్న సంఖ్య తక్కువనే ఉండొచ్చు, కానీ టీవీలకు, సెల్ ఫోన్లకు హత్తుకొని చూసినటువంటి సంఖ్య లక్షల్లో, కోట్లల్లో ఉన్నారు. ఎంతమందికి సువార్త ప్రకటించబడింది? ఇప్పుడు ఆయన సాక్ష్యం మంచిగా లేకపోతే, ఒకవేళ చనిపోతే ఎవరైనా లెక్క చేస్తారా? ఆయన సాక్ష్యం మంచిదైతేనే కదా దేవుని ప్రేమను బయలుపరచబడేది. కాబట్టి నీవు నేను రేపొద్దున ఎప్పుడైనా చనిపోవచ్చు. ఒకవేళ నీ మీద నా మీద కూడా దాడి జరగవచ్చు. ఈరోజు బోధిస్తున్నటువంటి నన్ను కూడా దేవుని చిత్తమైతే రేపొద్దున దాడి చేయొచ్చు, చంపొచ్చు కూడా, కొట్టొచ్చు కూడా. నేను సిద్ధంగా ఉండాలన్నా ఉండకూడదా? కొడితే కొడితే వద్దబ్బా, పెడితే అయితే తింటా, కొడితే వద్దబ్బా అని నేను అన్నా అనుకో, సరిపోతుందా? దేవుడు ఒప్పుతాడా? ఎవరితో అతిశయించాలి? నా అతిశయము నీవే జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా.